శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నరసింహాచార్యుల వారి శైలి కూడా సరళ మధురము. ఇది వరకు చాలా గ్రంథములను అనువదించి ఉన్నారు. అనేక గుహ్య సూత్రములను, ధర్మశాస్త్రములను అనువదించి ఉన్నారు. గ్రంథ రచన, అనువాదము, ముద్రణ జిజ్ఞాసువులకు అందజేయుట వీరి నిరంతర సారస్వత కృషి. తెలిసిన వారు తమకు తెలిసిన దానిని 10 మందికి తెలుపకుండా ఉండజాలరు కదా, ఉండకూడదు కూడా. ఇక గీతా భాష్య అనువాదము పూర్తి గ్రాంధికము కాదు, పూర్తి వ్యవహారికము కూడా కాదు. శిష్ట వ్యవహారిక భాషను శైలికి ఉపయోగించి ఉన్నారు. ఉన్న విషయమును సూటిగా మనసునకు హత్తుకొను విధముగా అందించి ఉన్నారు. ఈ భాష్యమునకు వీరి అనువాదమును చూతము. చతుర్ముఖ బ్రహ్మ కాలాంతమైన కల్పావసాన సమయమున జడస్థావర జంగమాలన్నీయు నా సంకల్పము వలననే నా శరీర రూపమైన ప్రకృతిని ప్రవేశించుచున్నవి. దీనిని నామరూప విభాగములు లేని తమ శబ్దముచే వ్యవహరింతురు అని. తమ శబ్దవాచ్యం అనునది సులభముగా అర్థమగుటకు తమ శబ్దముచే వ్యవహరింతురు అని, నామరూప విభాగానర్హాం అను దానిని నామరూప విభాగములు లేని అని చెప్పుట చదువరులకు విషయావగాహనలో ఇబ్బంది, క్లిష్టత లేకుండా ఉండుటకే. అట్లే భాష్యమున కల్పక్షయే చతుర్ముఖావసాన సమయే అని భాష్యకారులు చివర చెప్పిన దానిని తెలుగు భాషా సాంప్రదాయానుగుణముగా విషయమును సూటిగా చదువరులకు అందజేయవలయునను ఆకాంక్షచే చివరి వాక్యమును మొదట తీసుకుని చతుర్ముఖ బ్రహ్మ కాలాంతమైన కల్పావసాన సమయమున అనే వాక్యమును ఆరంభించి శ్రీకృష్ణ భగవానుడు భగవద్ రామానుజులు చెప్పదలుచుకొనిన విషయమును సూటిగా చదువరులకు అందించి ఉన్నారు. అతి గహనమైన విషయమును కూడా సులభ శైలిలో చెప్పుట వీరి ప్రత్యేకత.
ఉదాహరణకు ఈ అనువాద వాక్యములను చూడుడు. ఆధారమేమీ లేని ఆకాశముననున్న గొప్ప వాయువు అన్ని వైపులకు ప్రసరించుచున్నది. ఆ వాయువు కూడా ఆధారమేమీయూ లేక నాపై ఆధారపడి ఉన్నట్లు తెలుసుకొనవలయును. అట్లే సమస్త ప్రాణులు వాటికి కనిపించని నాయందుండి నాపై ఆధారపడి ఉన్నట్లు తెలుసుకొనవలయును. ఇట్లు మనకు కనపడనిదంతయు లేదని భావించరాదు. ఆకాశము కనిపించదు, వాయువు కనిపించదు. కానీ వాయువునకు ఆధారము ఆకాశము, ఆకాశమునకు ఆధారము నేను, వాయువునకు కూడా ఆధారము నేనే. మనము చూడలేనిది, మనకు కనపడనిది లేదు అనుకొనుట తప్పు. కనపడు వాటికి, కనపడని వాటికి, కనపడు కనపడని ఆధారమును నేను అను విషయమును అతి గహనమైన దానిని అలతి అలతి పదాలలో శైలితో అనువదించిన నరసింహాచార్యుల వారికి నా అభినందనలు. సుశీలారాణి రామానుజదాసి.